కారు గుర్తుకు ఓటు వేయబోమని మహిళలు, యువకులు ర్యాలీ నిర్వహించారు. ఇందల్వాయి మండల కేంద్రంలోని తిరుమన్పల్లి గ్రామంలో స్వచ్ఛందంగా మహిళలు, గ్రామ యువకులు గ్రామంలోని మహాత్మాగాంధీ విగ్రహం నుండి ఎల్లమ్మ ఆలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ యువకులు, మహిళలు మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వానికి కారు గుర్తుకు ఓటు వేయబోమని చెప్పారు. ఎన్నికల వేళలో ఇప్పుడు ఓట్లు అడుగుతున్నారు, కానీ తమ గ్రామాన్ని ఏమి అభివృద్ధి చేశారని ఓటు వేయమని టీఆర్ఎస్ నాయకులు అడుగుతున్నారని ప్రశ్నించారు. తిరుమన్పల్లి గ్రామాన్ని మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ ఏమీ అభివృద్ధి చేయలేదని, గత నాలుగున్నర సంవత్సరాలలో తిరుమన్పల్లి గ్రామాన్ని మూడు ముక్కలు చేశారని విమర్శించారు. గ్రామంలోని బర్లమంద వద్ద ఉన్న భూమిని వేరే వారికి పట్టా చేయించారని మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ తమ గ్రామాన్ని ఇప్పటి వరకు ఏమీ అభివృద్ధి చేయలేదని గ్రామస్తులు, మహిళలు ఆరోపించారు. ఇంటింటికి మంచినీళ్లు ఇస్తేనే ఓటు అడుగుతాము అన్నారు. మంచినీళ్లు ఇవ్వకముందే ఓట్లు అడుగుతున్నారని, తమ గ్రామాన్ని అభివృద్ధి చేయని వారికి ఓటు వేయబోమన్నారు.
भारत माता के, भारत माता के, भारत माता के। భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ.
నా పేరు రాజు, నా నివాసం తిరుమలపల్లి. ఈ ఎలక్షన్ మూమెంట్ల ఈ ఎలక్షన్ మూమెంట్ల ఓటేయేందుకు టీఆర్ఎస్ వాళ్ళు వచ్చి ఓటేయాలా, మీ గ్రామాభివృద్ధి గ్రామాన్ని అభివృద్ధి చేస్తాం, అది చేస్తాం అన్నాడు. లాస్ట్ నాలుగున్నర సంవత్సరాల ఊరిని మూడు తుకుడాలు చేసిండు. ఇంటిని నల్లిస్తా అన్నాడు కేసీఆర్ గారు. ఇంటికి నల్లలేదు, ఏం లేదు. ఇంటింటికి ఒక ఉద్యోగం అన్నాడు, ఉద్యోగం లేదు, ఏం లేదు. ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని ఓటేయేందుకు వస్తుర్రో నాకు అర్థమైతే లేక. మేమైతే కారు గుర్తుకి అసలు ఓటేయం, అసలు గెలిపియం. భారత్ మాతాకి జై.
తిరుమన్పల్లి మాది, నా పేరు రాజమ్మని. బాజిరెడ్డి గోవర్ధను మా తిరుమన్పల్లిని మొత్తం మూడు ముక్కలుగా వేసేసిండు. మాకు ఏ సల్వత్ లేకుండా చేసిండు. సిసి రోడ్లు లేపిస్తాం, సిసి రోడ్లు లేపలేడు. కరెంటు నీళ్లు ఇంటింటికి నీళ్లు ఇస్తామని నీళ్లు ఇవ్వలేరు. మా ఎప్పుడు రోడ్డు మీద పోయినా కానీ మాకు ఎవరైనా కానీ మీరు ఏ ఊరని అడుగుతున్నారు. మాకు కావాల్సింది మాకు కావాల్సింది మా తిరుమన్పల్లి మాది. మాకు మాకు రివాణి ఎక్కడ దాకా ఉండదు అక్కడ దాకా మాకు రివాణి మాకు కావాలా, అంతవరకు దాకా మేము వదిలిపెట్టాము. మీది మరి మా ఊరు మాకు కావాలని అంటే మీది ఏ ఊరు అని అడిగిండు బాజిరెడ్డి. మా తిరుమన్పల్లి అంటే మీ తిరుమన్పల్లి అంటే మాకు తెలియదు తెలియదు అని అన్నాడు. మా తిరుమన్పల్లి అని తెలియదు అని అంటే ఎట్లా వచ్చింది మా ఊరికి? మా ఊరు మేము పోతుండు కదా, మా తిరుమన్పల్లి అని ఎందుకు తెలియదు ఆయనకు? మేము పోయినా కానీ మా మాట పట్టించుకుంటలేడు. తిరుమన్పల్లి పోతే మేము మొన్నమే ఇందల్వాయి నేను దత్తా తీసుకున్నాను, తిరుమన్పల్లి తీసుకుని అంటే మొత్తం గ్రామ గ్రామానికి దత్తా తీసుకున్నావా నువ్వే? మరి తిరుమన్పల్లిని దత్తా తీసుకోవా లేదా? మరి మేము వేస్తాం, నువ్వు గెలలేవా? మాకు వెయ్యి రూపాయల పింఛన్ అని ఎనిమిది వందలు బీజేపీ ఇస్తున్నారు, రెండు వందల పింఛను ఇచ్చి ఇప్పుడు వికలాంగులకు సుగా పదిహేను వందలు ఇచ్చి మూడు వేలు ఇస్తాను అంటున్నాడు. ఇవన్నీ మాకు.